హలో అండి. ఈరోజు నేను ఈ వీడియోలో ఒక మంచి టిప్ చూపిస్తున్నానండి. చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. మనం వెయిట్ లాస్ ఎలా అవ్వాలి, వెయిట్ డైట్ చేయకుండా, exercise చేయకుండా ఇంట్లోనే ఉండి వెయిట్ లాస్ ఎలా కావాలో వీడియోలో చూపిస్తున్నానండి. ఖచ్చితంగా చూడండి. ఫస్ట్ అయితే మనము ఇంట్లోనే ఒక 4 ఐటమ్స్ కావాలండి. అవి మన ఇంట్లో రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. అవే ఐటమ్స్ మనం వెయిట్ లాస్ కావచ్చండి. అది ఎలానో ఈ వీడియో చూడండి, లాస్ట్ వరకు అస్సలు స్కిప్ చేయకండి. ఇది ఖచ్చితంగా మనకి ప్రెగ్నెన్సీ టైంలో చాలా మందికి పొట్ట వస్తూ ఉంటుందండి. కొంతమందికి ఏమో పొట్ట తగ్గిపోతుందండి ప్రెగ్నెన్సీ అయిపోయినంటే, కొంతమందికి తగ్గదు, అట్లనే పెరుగుకుంటా లావ్ అవుతూ ఉంటాము. అరే మనం చాలా లావ్ అయినామని చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు ప్రెగ్నెన్సీ తర్వాత. వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను ప్రెగ్నెన్సీలో చాలా లావు ఉండేదానండి. ఆఫ్టర్ ఈ డ్రింక్ తాగుతున్న కొద్దీ నేను చాలా లాస్ అయినానండి. అది కూడా మీతో షేర్ చేసుకోవాలనే ఈ వీడియో తీస్తున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుందండి. చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఒక 4 ఐటమ్స్. అవేంటి?
4 ఐటమ్స్ ఏంటో చూపిస్తా అన్నా కదండి వీడియోలో చూడండి. సోంపు, జీలకర్ర, మెంతులు, ఓమా అండి. ఇవి మన రెగ్యులర్గా ఇంట్లో వాడుతూ ఉంటాం కదండి. వీటితో మనం వెయిట్ లాస్ అవ్వచ్చండి. No diet, no exercise, just only magic drink. అదేంటో చూసేసేయండి. ఫస్ట్ అయితే మనం వేయించుకోవాలండి. ఒక కళాయి పెట్టేసుకొని చక్కగా మీడియం సైజులో వచ్చే వరకు నార్మల్గా ఏం చేసేసుకోండి. నేను చేయబట్టి వేయించుకుంటున్నాను కూడా మీరు చేయబెట్టి వేయించుకోకండి, కాలుతుందండి. నాకు అలవాటు అలా కాబట్టి అలా చేసేసానండి. తర్వాత మీరు స్పూన్ తీసుకుని చక్కగా వేయించేసేసుకోండి. వేయించుకొని ఇవి చల్లారినాక మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ ఉంటుంది కదండి, ఈ పౌడర్ ఒక గాజు సీసాలో తీసేసుకోండి. మీకు వీడియోలో చూపిస్తానండి లాస్ట్లో. ఇది ఈ పౌడర్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. చాలా మంది ప్రెగ్నెన్సీ టైంలో లావ్ అయిపోయామనేసి మున్పట్లా ఉండము, ఇట్లనే పొట్టు ఉంటుంది మనకి అని అనుకుంటారండి. వాళ్ళందరికీ ఇది ఒక మంచి magic drink అనుకోవాలండి. ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారండి. మీరందరు ట్రై చేస్తారు అనుకుంటున్నానండి. చూసారా, ఇట్లా మెత్తగా పట్టేసేసుకోండి. మెత్తగా పట్టేసుకొని ఇట్లా మన గాజు సీసాలు ఉంటాయి కదండి, అలా స్టోరేజ్ చేసేసుకోండి. దీనివల్ల మనకి మంచి బెనిఫిట్ అండి, గాజు దాంట్లో ఇట్లా స్టోరేజ్ చేసుకుంటే.
రెడీ అయిపోయిందండి పౌడరు. ఇది మనం డైలీ పడిగడుపున ఒక హాట్ వాటర్ గ్లాస్ తీసుకొని దాంట్లో 1 స్పూన్ వేసుకొని డైలీ తాగండి. ఖచ్చితంగా మీకు వెయిట్ లాస్ అవుతుంది. ఇది నాకు 15 డేస్ వరకు వస్తుందండి. ఇంకా మేము ఎక్కువ చేసుకుంటామంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకుని చేసుకోవచ్చండి. ఇట్లా నేను ఇంట్లోనే ఉంటా కాబట్టి ఇట్లా నేను కొంచెం కొంచెం చేసుకుంటా. ఇవి అయిపోయిన కొద్దీ నేను మళ్ళీ వేయించుకోవడం సేమ్ ఏదో విధంగా ప్రాసెస్ అండి. మీరు ఇది డైలీ ప్రిపేర్ చేసుకొని ఇట్లా చేసుకున్నా కూడా ఏం పర్వాలేదండి. ఇట్లా 15 డేస్కి స్టోరేజ్ చేసుకున్నా పర్వాలేదండి. నాకు ఇది 15 డేస్ వరకు వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి ప్లీజ్.